ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం చాపాం పుష్పపానచాపాం అనిమాదిభిరావృతూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రాపర్టీ విషయం అంటే ఒక జాతకుడు తను స్వయంగా సంపాదించుకునే ప్రాపర్టీ యోగం ఎలా ఉంది అసలు ఏ గ్రహాలు బలపడాలి స్వయంగా సంపాదించుకోవాలంటే ఇక రెండవది ఏంటంటే తండ్రి ద్వారా వస్తుంది ఒక్కోసారి అంటే తండ్రి యొక్క ఆస్తి జీవుడికి వస్తే మంచిదా అసలు తీసుకుంటే మంచిదా కాదా అసలు వస్తుందా లేదా అనేటువంటిది కొన్నిసార్లు తాతగారిది మరి కొన్నిసార్లు తల్లి యొక్క తండ్రిది లేదా తండ్రి యొక్క తండ్రిది తాత విషయంలో చూసుకుంటే అదేవిధంగా ఒక్కోసారి అన్నయ్య నుంచి కానీ అలా కూడా వస్తూ ఉంటాయి కొంతమంది ఇద్దరు కలిసి ఏదైనా వ్యాపారం చేశారు అప్పుడు అతను వ్యాపార లాభాలు వచ్చాయని ఇంకోటి ఏదైనా కారణాలు కొంతమంది ఇష్టంతో ఇస్తూ ఉంటారు అలాగా సిబ్లింగ్ యొక్క ప్రాపర్టీ వచ్చే యోగం ఉందా లేదా అనేటువంటిది కూడా ఉంటుంది మన జనజాతకంలో అదేవిధంగా పిల్లనిచ్చినటువంటి మామయ్యది లేదా ఒక్కొక్కసారి అమ్మాయికే మామయ్య ఆస్తి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఆ రకంగా ఎలా ఉంది అదేవిధంగా గవర్నమెంట్ లీజు ద్వారా వస్తాయి కొన్నిసార్లు నైన్టీ నైన్ ఇయర్స్కి లీజ్ వచ్చిందండి ప్రాపర్టీ అంటుంటారు అవన్నీ కూడా అసలు ఎలా చూడాలి జన్మజాతకంలో ఇవి ఎందుకు చూడాలి అంటే ఒక్కొక్కసారి ఆ ప్రాపర్టీస్ తీసుకోవడం వల్ల ఇబ్బంది ఉంటుంది కొన్నిసార్లు ఆ ప్రాపర్టీస్ వల్ల వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది దానికి ధనభావం పడితే అద్భుతమైనటువంటి ఎదుగుదల ఉంటుంది దానికి సస్త్రాష్టకాలు ఈ రకమైనటువంటి కాంబినేషన్స్ పడితే ఇబ్బందులు ఉంటాయి ఒక్కొక్క లగ్నానికి ఆ లగ్నరీత్యా వాళ్ళకి ఏ అధిపతి అవుతాడు దాని పరంగా వాళ్ళు ఎలా చూసుకోవాలి శృందా లేదా అని ఎలా కనుక్కోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులైతే అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి వృషభం వారికి న్యాచురల్ తత్వం ఏమిటంటే వాళ్ళకి ఓపిక ఎక్కువగా ఉంటుంది అయితే మీకు మీరు ప్రాపర్టీ కొనుగోలు ఓన్గా ప్రాపర్టీ కొనుగోలు చేయాలి అంటే మీకు ఎప్పుడైనా సరే సన్ బాగుండాలి గుర్తుపెట్టుకుంటే చతుర్థ భావాధిపతి బాగున్నాడు మూడో అధిపతితో కనెక్టివిటీ ఉండి చతుర్థభావ అధిగుని వీక్షిస్తున్నా లేకపోతే కలిసి ఉన్నా లేకపోతే ఇంకొక మూడో గ్రహం మూడు నాలుగు అధిపతులని కలిపిన ఖచ్చితంగా ఓన్గా కొనుక్కుంటారు ఆ యొక్క మహాదశాంతర్ దశలో మరి తండ్రి నుంచి వచ్చేటువంటి ప్రాపర్టీ మీకు కుజుడు ఇస్తాడు కుజగ్రహం గనక పాడైతే తండ్రి నుంచి ప్రాపర్టీ రాకపోవడం వచ్చినా ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి అప్పుడు మార్చేసుకోవాలి లేదంటే కుజుడు చాలా బాగున్నాడు నాకు కుజుడు బాగుండే రవితో సంబంధాలు కలిగాడు ఎక్కడ కూడా పాపగ్రహ సంబంధం లేదు ఖచ్చితంగా ఆ యొక్క మహాదశ అంతర్దశలో అంటే రవి లేకపోతే ఒక్కొక్కసారి గురుమహలో ఈ ఈ దశల్లో మీకు వస్తుంది ఒక్కొక్కసారి తాతగా ఆస్తి తాతగారు ఆస్తి అనేటువంటిది ముఖ్యంగా మీ యొక్క వృషభ లగ్నం వారికి అష్టమ స్థానాధిపతి అంటే గురువు ఇవ్వాలి గురువు కనుక పాడయ్యాడా తాతగారు ఆస్తి తీసుకోకూడదు అది కొనుక్కు అది అమ్మేసి కూడా తీసుకోవాలి అలాగే గురుగ్రహం చతుర్థ భావానికి కనెక్టివిటీ వస్తే ఖచ్చితంగా తాతగారి నుంచి వస్తుంది మీ వృషభ లగ్నం వారికి అలాగే జీవిత భాగస్వామి లేదా అమ్మమ్మ నానమ్మ నానమ్మ అనుకోండి ఉదాహరణకి ఏడవ స్థానం బాగుండాలి గుర్తుపెట్టుకుంటే ఏడవ స్థానాధిపతి గనక అంటే సప్తమ స్థానం ఏమవుతుంది మీకు కుజుడే అవుతాడు అంటే తండ్రి ఆస్తికి సంబంధించిన కారకుడు కుజుడే అవుతాడు అమ్మమ్మ యొక్క ఆస్తి కారకుడు కుజుడే అవుతాడు మన నానమ్మ ఆస్తికి సంబంధించిన కారకుడు ఎవరు అంటే నాన్న యొక్క తల్లి అంటే దాన్ని మనం ఏం తీసుకుంటాము మూడో స్థానంలోకి వస్తుంది అంటే నాన్న అంటే తొమ్మిదవ స్థానము తల్లి అంటే అక్కడ నుంచి తల్లి గారు అంటే పన్నెండవ స్థానం అక్కడ నుంచి నాలుగో స్థానం అంటే మూడో స్థానం అవుతుంది కాబట్టి వృషభం వారికి ఇది చంద్ర సంబంధంగా అంటే చంద్రుడు బాగున్నాడు నానమ్మ యొక్క ఆస్తి రావడం ఈ రకంగా ఒక్కొక్క లగ్నం నుంచి ఒక్కొక్క ప్లానెట్ ఎలా ఉంది అనేటువంటి చూసుకోవాలి జీవిత భాగస్వామి నుంచి రావాలి అలాంటప్పుడు ఏమిటంటే టెన్త్ హౌస్ ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే జీవిత భాగస్వామి స్వయంగా సంపాదించింది ఇవ్వాలి లేదంటే జీవిత భాగస్వామి యొక్క తండ్రి అంటే మామయ్య వరుస నుంచి రావాలి అనుకోండి ఉదాహరణకి ఇక్కడ రెండు రకాలు మేనమామ మామయ్య మేనమామ అనుకోండి తొమ్మిదవ స్థానం అంటే మినిమం ఎప్పుడు ప్రామిస్ చేశారు ఆయనకి రావాల్సింది మినిమం దగ్గర ఉంది ప్రాపర్టీ తొమ్మిదో స్థానం బాగుంటాయి లగ్నం వారికి శని బాగుంటాయి ఖచ్చితంగా బాగుంటుంది లేదండి అలా కాదు వృషభ లగ్నానికి ముఖ్యంగా భార్య లేదా భర్త యొక్క ప్రాపర్టీ రావాలి అది ఎక్కడ ఇరుక్కుపోయింది అన్నప్పుడు శుక్రుడికి సంబంధించిన బలం తగ్గిందని అర్థం అనమాట అలాగే సిబ్లింగ్స్ నుంచి ప్రాపర్టీ ఏదైనా అని అన్నప్పుడు ఇక్కడ ప్రధానంగా ఇది కూడా శుక్రుడే తీసుకోవాలి కాబట్టి ఇక్కడ ఈ ప్లానెట్ కనుక పాడైతే మీకు రావాల్సింది ఇరుక్కుల్లో పడుతుంది అది బాగుంటే కనుక ఖచ్చితంగా వస్తుంది అయితే ఏ ప్లానెట్ అయితే పాడైందో ఆ ప్లానెట్కి సంబంధించినటువంటి రెమెడీ చేసుకోవడం ద్వారా మీరు బయటపడడం జరుగుతుంది ఈ ప్రాపర్టీ విషయంలో సొంతంగా కొనుక్కోవడం ఒక ఎత్తు మీ బంధువర్గం నుంచి రావడం అంటే తాత తండ్రి మామయ్య అన్నదమ్ములు గవర్నమెంట్ రావడం ఒక ఎత్తు అయితే ఎప్పుడు కొనుక్కోవాలి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం ఎప్పుడైనా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నప్పుడు ఎప్పుడు కొనుక్కోవాలి అంటే మీ జన్మజాతకంలో సొంతంగా కొనుక్కునేటప్పుడు నాలుగవ స్థానం గుర్తుపెట్టుకోండి నాలుగవ స్థానము లేదా కుజుడు భూములు కొనుక్కోవాలన్నప్పుడు కుజుడు దగ్గర కానీ బుధుడు దగ్గర కానీ గుడ్ ట్రాన్సిట్ ఉండాలి చాలామంది ఏమండి మేము కొనుక్కున్నామండి కానీ చాలా ఇబ్బందులు పడ్డామంటారు ఎందుకు కారణం ఏంటంటే నాలుగవ స్థానానికి ఎక్కడా సరైన కనెక్టివిటీ లేదు ఇది కేవలం మీరు కొనుక్కోవడానికి మరి మీ తండ్రి నుంచి వస్తుంది పన్నెండవ స్థానానికి సరైన గోచారం లేదా మహాదశులు బాగుండాలి లేదా తాతగారు ఆస్తి తీసుకుంటున్నారు అప్పుడు ఏమిటి అష్టమ స్థానం బాగుండాలి ఆ టైంలో మీరు కొనుక్కునేటప్పుడు గోచారం బాగుండాలి చాలామంది తాతగారు ఆస్తి తీసుకున్నామండి అమ్మేశామండి అంటారు తండ్రి గారు ఆస్తి ఇచ్చారు కానీ అమ్మేశామంటారు కారణం ఏమిటి అంటే ఆ యొక్క ప్రాపర్టీని ఇచ్చేటువంటి గ్రహాల యొక్క స్థితి గతులు సరిగ్గా లేవు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి ఇక అప్పుడు గోచారం బాగుంది ఖచ్చితంగా తీసుకోవచ్చు అయితే ఇందులో మీకు గనక తాతగారు ఆస్తి కానీ తండ్రి గారు ఆస్తికి కానీ వచ్చిన తర్వాత ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఆ ప్రాపర్టీని యాజ్టీజ్గా అమ్మేసి ఇంకో ప్రాపర్టీ కొనుక్కోండి యాజ్ టీజ్గా వాళ్ళు సంపాదించినటువంటి ఆ ప్రాపర్టీ ప్లేస్లో యాజ్ టీజ్గా మీరు ఉండకూడదు లేదా రెంట్కి ఇచ్చేసి ఇప్పట్లో అమ్మలేమంటున్నప్పుడు దాని రెంట్కి ఇచ్చేసి ఇంకో దగ్గర ఉండడం అయినా మంచిది ఇక అదేవిధంగా బాగోపోతే అమ్మేయాలని చెప్పి చెప్పాను మరొక విషయం ఏంటంటే ఇక్కడ మరి ఎప్పుడు కొనకూడదు అంటే కేతు సంబంధం లేదా పాపగ్రహం గనక నేను ఇంతకుముందు నేను చెప్పినటువంటి భావములు అంటే ఏ ఏ ప్రాపర్ ఏ ఏ కాంబినేషన్స్ వల్ల ఎవరి నుంచి ప్రాపర్టీ వస్తుంది లేదా సొంతంగా కొనుక్కుంటారని చెప్పి అక్కడ కనుక పాపగ్రహ సంబంధాలున్నా ముఖ్యంగా కేతు సంబంధం కనుక వస్తే ఆ టైంలో మీరు కొనడం కానీ ఇంకా ఎందుకంటే ఆ టైంలో అమ్మే టైం నడుస్తుంటుంది మీకు కొంతమంది ఈ ప్రాపర్టీ అమ్ముదాం అనుకుంటారు కేతు సంబంధం వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మేస్తారు కేతుతో పాటు గురు సంబంధం కూడా వస్తే మంచి రేటుకి అమ్ముతారు ఇట్లా ఉంటుందన్నమాట అలాగే సిమ్టమ్స్ ఏమిటి మీరు అనిపించవచ్చు ఏమంటే నాకు ఈ ప్రాపర్టీ పనికి వస్తుందని నేను నాకు ఎట్లా అర్థం అవ్వాలి ఎలా అంటే ఇప్పుడు మనం ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా మనకు తెలుస్తుంది ఆ ప్రాపర్టీ దగ్గర కొనడానికి వెళ్ళినప్పుడు ఏవో మనకు తెలియకుండా కొన్ని నెగటివ్ అంటే ఏదో గొడవ జరగడమనో లేకపోతే అక్కడికి వెళ్ళేటప్పుడు సంథింగ్ జరిగే మన లైఫ్లో జరిగేటువంటి అనీజీనెస్లు కొన్ని జరుగుతూ ఉంటాయి కారు ఆగిపోవడం మనం రాంగ్ రూట్లో వెళ్ళిపోవడం మనం అక్కడికి వెళ్ళాల్సి ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం అనో రాంగ్గా చూపించి లేకపోతే అప్పుడేదాన్ని దుర్వార్తలు ఇవన్నీ కూడా మీరు కొనేటప్పుడు ప్రకృతి మీకు అందించేటువంటి ఒక సిమ్టమ్ అన్నమాట అంటే అదొక చెప్తూ ఉంటుంది ప్రకృతి మనకి ముందుగా సందేహం ఇస్తూ సందేశాన్ని ఇస్తూ ఉంటుంది మనకి సందేహం వస్తుంది ఆ టైంలో అయితే ఇక్కడ మీరు ఇది మీరు ఓన్గా కొనుక్కునే విషయంలోనే ఈ యొక్క ఇది తెలుస్తూ ఉంటుంది లేదా ఆ పలానా తాతగారు మామయ్యో అమ్మమ్మ నానమ్మ సిబ్లింగ్కి సంబంధించిన ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి మీకు బాగోలేదు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి మీకు మహాదశ అంతర్దశలు ఏమైనా ఇబ్బందినిచ్చేటువంటిది ఉందా అది ముందుగా చెక్ చేసుకోవాలి మీరు ఇక రెండో విషయం ఏంటంటే ఆ ఇంట్లో వాసు దోషం అని ఉండడం వల్ల వచ్చిందా ఒక్కొక్కసారి మీకు అది కలిసి వచ్చే మీకు తండ్రి వల్ల తాత వల్ల యోగం ఉన్నప్పటికీ వాసు దోషం వల్ల మీకు మహాదశ అంతర్దశల్లో బాగోపోవడం వల్ల వస్తుంది అంతేగాని ప్రతిసారి తండ్రి ప్రాపర్టీ తాత ప్రాపర్టీ కలిసి రాకపోవడం ఉండదు అవి చెక్ చేస్తున్నాయి అవి కూడా బాగున్నా సరే బాగోలేదంటే మీ మీకు ఎక్కడో ఇబ్బంది ఉందని అర్థం కొంతమంది జాతకాలు ఉండవు జాతకాలు లేనప్పుడు వీలైనంత మటుకు అక్కడికి వెళ్ళినప్పుడు నుంచి ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు దాన్ని రెంట్కి ఇచ్చి ఇంకో దగ్గర వెళ్ళడం మంచిది లేదా అమ్మేసి ఇంకోటి కొనుక్కోవడం మంచిది ఇక ప్రాపర్టీ పరంగా ఇలా ఉందండి మేము ఏం చేయాలి ఇప్పుడు సొంతంగా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా లేకపోతే ఎవరైనా సరే ఏదైనా ప్రాపర్టీ పొందాలన్నా ముఖ్యంగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఉంటే తొందరగా ప్రాపర్టీ యోగం వస్తుంది ఒకటి రెండవది మణిద్వీప వర్ణన ఖచ్చితంగా ప్రాపర్టీ యోగాన్ని ఏదైనా గృహం కొనుక్కోవాలనే యోగాన్ని కలిగిస్తుంది సరే ఇవి ఓకే ఒక ప్రాపర్టీ కొన్నామది కబ్జాలకు వెళ్ళిపోయింది లేకపోతే లిటికేషన్స్ ఏర్పడ్డాయి గొడవలు నడుస్తున్నాయి ధర్మబద్ధంగా మీరు ఉన్నారు అయినా సరే ఆ యొక్క ఆస్తికి సంబంధించి మీకు ఎంతో పోరాడుతున్నారు రావట్లేదు అలాంటప్పుడు వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరము వరాహస్వామిని పూజించడము ఇవి చేయాలి మీకు ఈ రకంగా గనక మీరు చేసినట్లయితే మీకు ఖచ్చితంగా రావాల్సిన ప్రాపర్టీ రావడము అదేవిధంగా ప్రాపర్టీలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోవడం అనేటువంటి జరుగుతుంది కాకపోతే ఇది ఎందు చేయాలి అంటే ఒక మీకు ప్రాపర్టీ క్లియర్ అయ్యే వరకు ఈ అష్టోత్తరాలు చదువుకోవడం చేయండి కొనుక్కోవాలన్నా కూడా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా కూడా ఇందాక నేను చెప్పినట్టుగా గురువు కుజ గ్రహాల దగ్గర దీపారాధన రెగ్యులర్గా చేయండి మంగళవారము గురువారం ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు రావాల్సిన ప్రాపర్టీ వస్తుంది శ్రీమాత్రైన